హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను క్యారెట్ బీట్రూట్తో తవా ఫ్రై టిక్కీస్ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. కట్లెట్స్ అని కూడా అనొచ్చు వీటినే. క్యారెట్ తింటారు కానీ పిల్లలు బీట్రూట్ అసలు ఇష్టంగా తినరు కదా. ఇలా హెల్తీగా స్నాక్స్ చేసి పెట్టండి, చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా చాలా ఇష్టంగా తింటారు. ఇది టొమాటో కచప్తో టొమాటో సాస్ కాంబినేషన్తో చాలా టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇలా healthy స్నాక్స్ చేసి పెట్టండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా క్యారెట్లు ఇలా పీల్ చేసుకొని చక్కగా చివర్లు కట్ చేసుకొని నీట్గా పీల్ చేసుకొని తురుముకోవాలండి. క్యారెట్ తురుముకోవాలి చక్కగా, ఇలా లావుగా ఉన్న వైపు తురుముకోవాలి. మరీ సన్నగా తురిమితే మనకి పర్ఫెక్ట్గా రావు కట్లెట్స్ అనేవి, టిక్కీస్. ఇలా చక్కగా క్యారెట్ అంతా తురుముకోవాలి. అలాగే బీట్రూట్ కూడా తురుముకోవాలండి చక్కగా. ఇప్పుడు క్యారెట్లో నుంచి బీట్రూట్లోంచి ఇలా ఆ తురుములోంచి మనం గట్టిగా పిండేసుకోవాలండి. జ్యూస్ అనేది గట్టిగా పిండితే మనకి జ్యూస్ వెళ్ళిపోతుంది. చూడండి, ఇలా గట్టిగా పిండేసుకోవాలి. క్యారెట్లోంచి కూడా అలాగే పెట్టుకోవాలి. ఆ వీడియో స్కిప్ అయింది. క్యారెట్ తురుములోంచి బీట్రూట్ తురుములోంచి ఇలా వాటర్ అంతా పిండేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి క్యారెట్ తురుము బీట్రూట్ తురుము వేసేసుకొని అందులోనే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసుకోవాలి. సన్నగా తరగాలండి పచ్చిమిర్చి ముక్కలు. అందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అందులోనే కారానికి తగినట్టుగా మనం ఘాటు కోసం స్వీట్గా ఉంటాయి కదా క్యారెట్ బీట్రూట్, దానికి మిరియాల పొడి యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా కారం యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి వేసేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. క్యారెట్ బీట్రూట్ తురుము మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలిసేలాగా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి ఒక స్పూన్ మైదా పిండి, రెండు స్పూన్ల గోధుమ పిండి వేసేసుకోవాలండి. One tablespoon two tablespoons గోధుమ పిండి, వన్ టేబుల్ స్పూన్ మైదా పిండి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతుండగానే మనకి బ్యాటర్ లాగా మిక్స్ అయిపోతుంది. ఇదంతా కూడా మనకి ఒక బ్యాటర్ లాగా ప్రిపేర్ అయిపోతుంది. ఎందుకంటే క్యారెట్ బీట్రూట్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కదా.
ఎలాంటి వాటర్ అనేది యాడ్ చేయొద్దండి, అందులోనే మనకు సరిపోతుంది. ఇప్పుడు అందులోకి ఇలా బ్యాటర్లా మిక్స్ చేసుకున్న తర్వాత అందులో కొద్దిగా ఆయిల్ వేసేసి మరొకసారి కలుపుకొని ఇలా కట్లెట్స్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అన్నీ కూడా ఇలా తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అన్ని కట్లెట్ లాగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా తవా ఫ్రై చేసుకొని తినండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలైనా పెద్దవాళ్ళైనా. Healthy స్నాక్, deep fry కూడా అవసరం లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కట్లెట్స్ అన్నీ కూడా ఇలా ఒక్కొక్కటిగా అమర్చుకోవాలి ప్యాన్ మీద. ఇలా ఒక్కొక్కటిగా అమర్చుకొని చక్కగా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. చక్కగా కుక్ అయిపోతాయి మనకి. మీడియం హై మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టకూడదు, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా ఇలా మరోవైపు టర్న్ చేసుకో ఒకసారి ఒక వన్ ఒకవైపు ఫ్రై అవ్వగానే మరోవైపు టర్న్ చేసుకొని అన్నీ కూడా ఒక్కొక్కటిగా మరోవైపు టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా అన్నీ కూడా మరొక వైపు టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా యమ్మీగా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అంతే అండి, ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని తీసి ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే వేడివేడిగా. చాలా బాగుంటాయండి. రెడీ అయిపోయాయండి క్యారెట్ బీట్రూట్ తవా కట్లెట్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎలాంటి Deep fry అవసరం లేకుండా ఇలా సింపుల్గా చేసేసుకోండి. చాలా హెల్తీగా టేస్టీగా బాగుంటాయి. ఇలా తవా ఫ్రై కాకుండా స్టీమ్డ్ వెజ్ టిక్కీస్ కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్అవుట్ చేసి చూడండి. అసలు ఆయిలే అవసరం లేదనుకునే వాళ్ళు అలా స్టీమ్ చేసుకొని తినొచ్చు. హెల్తీగా తినాలనుకునే వాళ్ళు, స్టీమ్ నచ్చదు అని అనుకునే వాళ్ళు ఇలా తవా ఫ్రై చేసుకొని తినొచ్చు, చాలా బాగుంటాయి. ఇది టొమాటో సాస్తో కానీ ఏ కాంబినేషన్లో అయినా బాగుంటుందండి. నార్మల్గా తిన్నా బాగుంటుంది. Thank.